మన రావులపాలెం శ్రీ అంకాలమ్మ అమ్మవారి గుడి దగ్గర అయితే ఇళ్ల స్థలాలు అయితే available ఉన్నాయండి. ఎక్కడా అనుకుంటున్నారా? గవర్నమెంట్ హాస్పిటల్ వెనకాలండి. ఇంకా ఈ స్థలాలు అయితేనండి రావులపాలెం నుంచి వాడపల్లి వెళ్ళే మెయిన్ రోడ్కి 50 మీటర్ల దగ్గరలోనే ఉన్నాయి. ఇప్పుడైతే మీకు ఆ స్థలాలు చూపిస్తానండి, లోపలికి వెళ్ళిపోదామా? ఈ వెంచర్ అయితే ఎంబీ గారి శ్రీ పద్మావతి విలాస్ అండి. ఇక్కడ అన్ని ఫేసింగ్లోని స్థలాలు అయితే available ఉన్నాయి. అలాగే 24 అడుగులు వెడల్పైన సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు సౌకర్యంతో అయితే మనకి సైట్స్ అయితే అమ్ముతున్నారండి. ఈ వెంచర్లో 3 సెంట్ల నుంచి 10 సెంట్ల వరకు స్థలాలు అయితే ఉన్నాయి. ఇంకా ఎంబీ గారి శ్రీ పద్మావతి విలాస్కి వాకబుల్ డిస్టెన్స్లోనే స్కూల్స్ కూడా available ఉన్నాయండి. ఇది మొత్తం 3.5 ఎకరాల విశాలమైన వెంచర్. ఈ వెంచర్కి ఎదురుగుండా అయితే ఒక రోడ్డు ఉంది కదండి, అదైతే R&B CC road అయితే వస్తుందంటండి. మనం ఈ రోడ్ నుంచి స్ట్రైట్ గా వెళ్ళిపోతే రావులపాలెం బస్ స్టాండ్ కూడా వచ్చేస్తదండి. ఇంకా ఈ సైట్స్ అయితే అందరికీ అందుబాటులో రేట్లు అయితే సేల్ చేస్తున్నారు. మీలో ఎవరైనా రావులపాలెంలో మంచి ఇళ్ల స్థలం కొనుక్కుని మీ సొంత ఇంటి కల నెరవేర్చాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఎంబీ గారి శ్రీ పద్మావతి విలాస్లో సైట్ అయితే బుక్ చేసుకోండి.